జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు కోసం తీసుకుంటున్న నిర్ణయాలు లేదంటే గెలుపు కోసం చేస్తున్న ప్రచారం ఒక టాప్ లెవెల్లో ఉంది. ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని గుర్తుండవు. ఇప్పటి వరకు ఆయన ఎన్ని సంక్షేమ పథకాల విషయంలో ఎన్నిసార్లు బటన్ నొక్కారనేది ఎవరికైనా గుర్తుందా? కానీ ఆయన చెప్పారు, 124 సార్లు ఆయన బటన్ నొక్కారు పేద ప్రజల కోసం, నేరుగా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడడం కోసం. ఆయన అడుగుతున్నది ఒకటే, ఇప్పుడు నేను 124 సార్లు బటన్ నొక్కాను, మీరు 2 సార్లు నొక్కండి అంటున్నారు. ఒకటి పార్లమెంట్కి, 2 అసెంబ్లీకి. అంటే ఆ ప్రయోజనం పొందినవారు, లబ్ధి పొందినవారు ఒక 2 సార్లు బటన్ నొక్కితే మళ్ళీ ఇంకొక 124 సార్లు, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకొక 125 సార్లు పోనీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతారు, మళ్ళీ అందరికీ లబ్ధి చేకూరుద్ది, మళ్ళీ అందరూ ప్రయోజనం పొందుతారు. ఇది తాజాగా ఆయన చెబుతున్నమాట. ఎందుకంటే జస్ట్ ఈవీఎం మిషన్ని 2 సార్లు నొక్కండి, 2 ఓట్ల మీద. నేను ఇప్పటి వరకు 124 సార్లు బటన్ నొక్కాను. ఈ 57 నెలల కాలంలో దాదాపు అందరి ఖాతాల్లోకి 2,55,000 కోట్ల రూపాయల నగదును నేరుగా జమ చేశాను అంటూ ఇప్పటివరకు ఆయన ఇచ్చింది చెబుతున్నారు. ఫ్యాన్ గుర్తుని మళ్ళీ మీరు గెలిపించండి, ఫ్యాన్ గుర్తు మీదే ఓటేయండి అని చెప్పి. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ Janasena కూటమిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి లేదంటే ఆయన్ని గద్దె దించడానికి చేస్తున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో అందులో మీరు ఆ కుట్రలో భాగస్వాములు అవ్వద్దు. ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ రాకపోతే ఇప్పుడు మీరు అందుకుంటున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కోల్పోతారు అనేది ఆయన చెబుతున్నమాట. ఒక లెక్క కూడా చెప్తున్నారు. ఏపీలో గడిచిన కాలంలో వైసీపీ ఏం చేసింది అనేది ప్రజలకి చెప్పడంలో విద్య, పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఓడరేవులు, అలాగే షిప్పింగ్ హార్బర్ల వంటి రంగాల్లో వైసీపీ ప్రభుత్వం అద్భుతాలు సాధించిందని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి వారి బ్యాంకు ఖాతాల్లో ఎంత డబ్బు జమ చేశారనేది క్యాడర్ వెళ్ళి వాళ్ళకి వివరించండి అని కూడా క్యాడర్కి సూచించారు. ఇప్పటికే ఎవరెవరు ఎంత ఇచ్చారనేది ఒక ప్రింట్ రూపంలో కార్డులు కూడా రెడీ చేసి పెట్టారు కాబట్టి, గృహ సాధనలు కూడా వేశారు కాబట్టి వాళ్ళందరూ అదే పనిలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ నుంచి సీరియస్గా ప్రచారం చేయబోతున్నారు.